నా పేరు తేజస్వి. నేను ఈరోజు Andhra Pradesh state creativity and culture కమిషన్కి చైర్పర్సన్గా ఈరోజు అపాయింట్ అయ్యాను రీసెంట్గా. ముఖ్యంగా ఇప్పుడు మనకి రాబోయే ప్రదర్శన ఏదైతే ఉందో అది కేవలం వినోదం కాదు. దాని వెనక ఉన్న చిన్న హిస్టరీని మీ అందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో నేను మీ ముందుకు వచ్చాను. ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రానికి ఎంతో గొప్ప చరిత్ర ఉంది. ముఖ్యంగా కళలు, సంస్కృతి అంటే పుట్టిల్లు ఆంధ్రప్రదేశ్ అనుకునేవారు. మన రాష్ట్రంలో ఎంతో గొప్ప గొప్ప కళాకారులు ఈరోజు ఎన్టీ రామారావు గారు లాంటి వంటి కళాకారుల్ని మనం దేశానికి అందించాం. అంత గొప్ప రాష్ట్రం. మన రాష్ట్రంలో కేవలం మనం చూసే కళలే కాకుండా మారుమూల పల్లెల్లో, గ్రామాల్లో, అడవుల్లో, కొండల్లో, కోనల్లో వెలిసిన ఎన్నో గొప్ప గొప్ప కళలు మన రాష్ట్రంలో ఉన్నాయి. ఇంత గొప్ప కళలు మన రాష్ట్రంలో ఉన్నా మనలోనే ఎంతోమందికి తెలీదు. ఈ కళలని మీ అందరికీ, మన రాష్ట్రంలో ఉన్న అందరికీ, ప్రతి తెలుగువాడికి తెలియజేయాలన్న తాపత్రయమే ఈరోజు మీ ముందుకు రాబోయే ఒక జానపద నృత్యం. ఈ జానపద నృత్యం పేరే తప్పెటగూళ్ళు. జానపద నాట్యాలంటే కేవలం వినోదం కోసం సృష్టించబడి కాదండి. జానపద నృత్యాలంటే, జానపద కళలంటే మట్టిలోంచి పుట్టినవి. ఒక రైతు తన పొలంలో పనిచేసుకునేటప్పుడు పాడే పాట జానపదం. అమ్మవారి ఊరేగింపులో మన మనసంతా బయట పెట్టి వేసే నాట్యం జానపదం. మన విందుల్లో, వినోదాలు, అనేక వేడుకల్లో మన ఆనందాన్ని తెలియజేస్తూ వేసే నాట్యం జానపదం. అలాంటి జానపద నాట్యాలలో గొప్పదైన తప్పెటగూళ్ళు పుట్టింది మన శ్రీకాకుళం జిల్లాలో. ఆ శ్రీకాకుళంలో ఒకప్పుడు ఈ కళ ఎందుకు ఏర్పడిందో తెలుసా? ప్రాచీన కాలంలో యుద్ధంలో యోధులకి ధైర్యం నింపేందుకు డప్పులతో ఉత్సాహాన్ని తెచ్చుకొని రక్తం ఉప్పొంగేలా చేసే నాట్యమే తప్పెటగుళ్ళు. అటువంటి తప్పెటగుళ్ళు కాలక్రమేణా మనకి యుద్ధాలు అవి ఆగిపోయినాయి కాబట్టి అమ్మవారి ఊరేగింపుల్లో, ఊర్లలో జరిగే వేడుకల్లో వీటిని ప్రదర్శిస్తుంటారు. ఈరోజు ప్రాచీన కాలంలో ఎలాగైతే యోధులలో ధైర్యాన్ని, ఉత్సాహాన్ని, రక్తం ఉప్పొంగే ఒక అంశాన్ని సృష్టించిందో, ఈరోజు మీ అందరిలో కూడా ఖచ్చితంగా శ్రీకాకుళంలో ఎక్కడైతే ఆ కళ పుట్టిందో వారినే ఈరోజు మీ కళ్ళ ముందుకు తీసుకురావడం జరిగిందండి. కాబట్టి ఇటువంటి ఒక ప్రదర్శనని చూసే అదృష్టం మనందరికీ ఇచ్చిన విజయవాడ ఉత్సవ్కి, అదేవిధంగా కళాకారులు ఎంతోమంది ఉంటారు. డాక్టర్లు కూడా కళాకారులు అవ్వచ్చు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా కూచిపూడి చేయొచ్చు, ఆస్ట్రోనట్లు కూడా పాటలు పాడొచ్చు. కానీ కళనే జీవితం అని నమ్మిన జీవులు కొన్ని ఉన్నాయి.
కళే నా ప్రపంచం, కళతోనే నేను బ్రతుకుతాను, ఇది తప్ప నాకు వేరే వృత్తి రాదు అనుకునే వాళ్ళే జానపద నాట్యాలు, జానపద పాటలు పాడేవాళ్ళండి. అలాంటి వారు 2019 నుండి ఈ రోజుకి అవకాశాలు లేకపోయినా కూడా నారా chandrababu naidu గారు వస్తే తప్పకుండా తమకు అవకాశాలు దొరుకుతాయని నమ్మారు. ఈ రోజు అదే జరుగుతుంది. మనం కళ్ళ ముందుకొచ్చి వాళ్ళందరూ కూడా ఈరోజు మన కళ్ళ ముందు వాళ్ళ కళని ప్రదర్శించబోతున్నారు. ఇలాంటి ఉత్సవాలు ఎన్నో జరుగుతాయి. మీ అందరికీ అద్భుతమైన అవకాశాలు కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వెళ్ళి మీ కళను ప్రదర్శించే రోజు వస్తుంది అని తెలియజేస్తూ ఒక్కసారి గట్టిగా చప్పట్లతో వాళ్ళకి స్వాగతం పలుకుదాం. ధన్యవాదాలు.